నీ ప్రేమ ఒడిలో పార్ట్ 13, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శ్రీకాంత్ వర్మ తన తండ్రిని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. శ్రీనాథ్ వర్మ తల్లి దగ్గరే ఉన్నాడు. తల్లిని ఎన్నోసార్లు పలకరించినా ఏదో ఒకటి మాట్లాడుతున్నా కూడా కళ్ళు తెరవలేదు. కళ్ళు తుడుచుకున్నాడు. అమ్మకు ఎటువంటి పరిస్థితి వచ్చింది అని బాధగా. ఇంతలో నర్స్ వచ్చి శ్రీనాథ్ వర్మను బయటకు వెళ్ళమని చెప్పింది. ఆ తర్వాత శ్రీలక్ష్మి గారికి వేడి నీళ్ళతో తుడిచి, బట్టలు మార్చి, డైపర్ వేసి, అన్నీ శుభ్రం చేసి అప్పుడు తలుపులు తీసింది. ఈ మాత్రలు వేయండి సార్ అని చెప్పి ఆ రోజు పట్టించాల్సిన పలుచని జావ విషయాలు అన్నీ చెప్పింది నర్స్. అదేమిటి, కనీసం ఒక చిన్న కప్ అంత మోతాదులో కూడా ఆహారం వెళ్ళడం లేదు అని అంటున్న శ్రీనాథ్ వర్మను చూస్తూ, ఆ చిన్న కప్పుడు జావ ఒక రోజంతా పట్టించడానికి ఎంతో కష్టమైపోతుంది, మీకు తెలియదు కదా సార్. అలాంటి పరిస్థితి ఉంటే అమ్మలో మార్పు వస్తుంది. ఆహారం తీసుకునే విషయంలో మార్పు వస్తే కదలిక కూడా వస్తుంది. ఆ తర్వాత మనం వేసిన మెడిసిన్స్ కూడా బాగా పనిచేస్తాయని చెప్పి వెళ్ళిపోయింది నర్స్. గంగా వేడివేడి కాఫీ తీసుకురావడంతో అలా కాఫీ తాగుతూ చూస్తున్నాడు శ్రీనాథ్ వర్మ. తనకి చాలా అలసటగా ఉంది. అమ్మ దగ్గర అలా కూర్చుని జావ కూడా పట్టించలేనంత నీరసం అనిపిస్తుంది. ఆహారం తీసుకుంటున్నప్పటికీ అలసటగానే ఉంటుంది. డాక్టర్ గారు జాగ్రత్తగా ఉండమని చెప్పారు. ప్రయాణం ఫ్లైట్లో చేసినా కూడా సిటీ దాటేటప్పుడు, సిటీకి చేరేటప్పుడు కారులో ప్రయాణించిన ప్రయాణం వల్ల మరీ ఇబ్బందిగా ఉంది. ఎంత నీరసంగా ఉన్నా తన భార్య కళ్ళల్లో తన మీద ప్రేమ కానీ బాధ్యత కానీ కనిపించకపోతే మరింత నిస్సత్తువ ఆవరించినట్లు అనిపిస్తుంది శ్రీనాథ్ వర్మకు. ఎంతైనా తల్లి తండ్రి అన్న వాళ్ళ దగ్గర గారాబంగా పెరిగినవాడు. తన వల్ల అన్నయ్య వాళ్లకు సమస్య కాకూడదు, జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో అని అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. గంగ అక్కడ చూస్తూ ఉంటే శ్రీనాథ్ వర్మ లోపలికెళ్ళాడు. శ్రీదేవి పాపకు పాలిస్తూ అలాగే నిద్రపోయినట్టుంది. బయటకొచ్చి గంగా, శ్రీదేవి టిఫిన్ చేసిందా అని అడిగాడు. రావడమే టిఫిన్ చేసి పాలు తాగారు బాబు. తర్వాత పాపాయికి నేను స్నానం చేయించాను. తను కూడా రెడీ అయ్యే పాలిస్తూ నిద్రపోయినట్టున్నారు అని చెప్పింది గంగ. మీరు కాసేపు డాబా మీదకు వెళ్ళి కూర్చోండి, నేను అమ్మగారిని చూసుకుంటూ ఉంటాను అని చెప్పింది గంగ. చిన్నగా డాబా మెట్లెక్కుతూ వేప చెట్ల గాలికి కూర్చోవాలని పైకి వెళ్ళాడు శ్రీనాథ్ వర్మ. ఎప్పుడూ అలా డాబా మీద కూర్చోవడం శ్రీనాథ్ వర్మకు అలవాటు. ప్రకృతి ప్రేమికుడు. ఒంట్లో ఉన్న శక్తినంతా ఎవరో లాగేసినట్లు అనిపిస్తుంది. నిజానికి పాపాయి కనిపించడం లేదు అని ఊరు వాడ అన్నీ వెతికేయాలి, ఎక్కడా కూడా వదలకుండా అని మనసు ఎంతో వేగంగా ఆలోచిస్తుంది. కానీ శరీరం మాత్రం సహకరించడం లేదు. అలా ఏదైనా చిన్న పని చేసినా కూడా విపరీతమైన అలసట.
భారంగా అనిపించే గుండె దడ వస్తుంది. అలా అసలు రాకూడదు అని డాక్టర్ గారు చెప్పారు. డాక్టర్ గారు తనకు ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. ఎంత కాదనుకున్న 3 నెలల వరకు మీరెంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అప్పటికీ బాగోకపోతే 6 నెలలు తప్పదు. చెప్పిన మెడిసిన్స్ వేసుకుంటూ బలమైన ఆహారం తీసుకుంటూ రెస్ట్గా భార్యకు దూరంగా ఉండాలి అని మరీ మరీ చెప్పింది అని వివరంగా చెప్పారు. డాబా మీదకు వచ్చి వాళ్ళు కుర్చీలో కూర్చొని అక్కడ ఉన్న పేపర్ చదువుతూ ఉంటే మధులత ఫోన్ చేసింది. ఎందుకో తెలీదు, గొప్ప కొత్త ఉత్సాహం శ్రీనాథ్ వర్మ శరీరంలో కదిలింది. మధు అని పలకరించిన శ్రీనాథ్ పిలుపుకు మధు అంటూ మళ్ళీ పలకరించాడు శ్రీనాథ్ వర్మ. ఏంటి ఫోన్ చేసి మాట్లాడవు, వినిపిస్తుందా అసలు అన్నాడు చిన్నగా శ్రీనాథ్ వర్మ. మీరు పిలిచే మధు అనే పిలుపు వినాలని నా మనసు తపించిపోతుందండి. పిచ్చెక్కినట్లు ఉంటుంది. నన్ను క్షమించండి, కేవలం మీ మాట కోసమే ఫోన్ చేస్తున్నాను. అంతకు మించి నేనేమీ ఆశించను కదా. తిండి తినబుద్ధి కావడం లేదు, నిద్ర పట్టడం లేదు. మీ పిలుపు వినాలని తపించిపోతుంది నా మనసు. మీకు ఎలాగా ఉందో అని బాధగా ఉంది. నన్ను క్షమించాలి అంటూ బాధగా ఏడుస్తున్నట్లు తెలుస్తుంది మధులత. నిజానికి మధులత గొంతు వింటే తనకేదో గొప్ప ఉత్సాహం, శక్తి వచ్చినట్లు అనిపించాయి. ప్రేమకు ఉన్న విలువ అదేనేమో తెలియదు. ఒకప్పటి ప్రేమ నిజమైనదో కాదో అర్థం కాలేదు. అది వేడి ఉత్సాహాల ఆలోచనను అనిపించింది. కానీ ఇప్పుడు పెళ్ళయి బిడ్డ పుట్టిన తర్వాత మధులత అంటే తన మనసులో ఎంత ప్రేమ బయటపడుతూ ఆమె ఫోన్ కోసం తను కూడా ఎదురు చూస్తున్నట్లు తన మనసుకు తెలుస్తుంది. కానీ ఆ విషయాలు షేర్ చేయాలి అనుకోలేదు శ్రీనాథ్. అవునులే, నీ కళ్ళ ముందు నీరసంగా పేషెంట్లా ఉన్నాను. చావుకు దగ్గరగా వెళ్ళి బయటకు వచ్చాను కదా, అందుకు అలా అనిపించడంలో తప్పు లేదులే, బాగానే ఉంది మధు నాకు అన్నాడు శ్రీనాథ్ వర్మ. మధుకు తనపై ప్రేమ కూడిన బాధ్యత, అభిప్రాయాలని తెలుసు. కానీ అలా మాట్లాడాలి అనుకోవడం లేదు శ్రీనాథ్ వర్మ. ఆమెకంటూ ఒక జీవితం, తనకంటూ ఒక న్యాయం ఉండాలి కదా అని అనుకుంటూ అలా మాట్లాడుతున్న శ్రీనాథ్ వర్మ మాటలకు మీరేమైనా అనుకోండి, మీ మాట వినాలని నా మనసు తాపత్రయపడుతోంది. అందుకనే ప్రతిరోజు ఫోన్ చేస్తూ ఉంటాను. కానీ మిమ్మల్ని ఏ విధంగానే ఇబ్బంది పెట్టను. కేవలం నన్ను మధు అని పిలవండి. మీ పిలుపు వినాలని రెండుసార్లు అలా మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. మీ నుండి నేను ఏది ఆశించను. నా ప్రేమకు, సారీ, నా స్నేహానికి స్వార్థం లేదు శ్రీనాథ్. మిమ్మల్ని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టలేను అంటూ ఉన్న మధులత మాటల్లోని ప్రేమకు కరిగిపోతున్నాడు శ్రీనాథ్ వర్మ. ఇలాంటి ప్రేమ కోసం తపించిపోతుంది నా మనసు. చిన్న పిల్లాడిలా అల్లాడుతుంది. కన్న తల్లి దగ్గర ఎంతో గారాబంగా పెరిగిన నాకు భార్య వల్ల ప్రేమ ఏమీ లభించలేదు మధు. అందుకే ఇప్పుడు నీ మాటలకు, నీ ప్రేమకు నువ్వు హాస్పిటల్లో నాకు చేయకూడని సేవలు చేసినా నీ స్నేహానికి లొంగిపోతున్నానేమో, నీకు నేను కనబడనంత దూరంగా ఉండాలి అని నిర్ణయించుకుంటున్నాను. నిన్ను ఇబ్బంది పెట్టలేక ఈసారి నిన్ను చేరితే నన్ను నేను మర్చిపోతాను అని మనసులో అనుకుంటూ చెప్పు మధు అన్నారు. అమ్మకి ఎలా ఉంది శ్రీనాథ్? నాన్నగారి పరిస్థితి? మీ అన్నయ్య ఎలా ఉన్నారు? పాపాయి జాడేమైనా తెలిసిందా అని ప్రశ్న మీద ప్రశ్న ఆవేదనగా అడుగుతున్న మధులత మాటలకు నిజంగానే ఆ ప్రేమకు దాసోహం అన్నట్లు అనిపించి ఒక్క క్షణం వెనక్కి తగ్గాడు శ్రీనాథ్ వర్మ. జరిగిన విషయాలన్నీ చెప్పాడు శ్రీనాథ్ వర్మ. ఎక్కువసేపు మాట్లాడకండి, మీరు చాలా నీరసంగా ఉన్నారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికీ లేకపోతే మెసేజ్లు పెడుతూ ఉండండి. ఇంకో విషయం గుర్తుంచుకోండి, డాక్టర్ గారు చెప్పారు మీకు ఉండాల్సిన జాగ్రత్తలు గుర్తు లేదేమో. నేను ఒక పేపర్లో రాసి పెట్టాను, అది మీకు ఫోన్లో పంపిస్తున్నాను, దయచేసి చూసుకోవాలి. తిని తిండి, వేసుకునే పళ్ళు, ప్రతి విషయంలోనూ శ్రద్ధ అన్నీ తీసుకోవాలి మీరు అని చెప్పి ఉంటాను. మీకు ఖాళీ ఉంటే ఒకసారి ఫోన్ చేసి మధు అంటూ పలకరించండి. లేదు అనుకుంటే నేనే ఒకసారి ఫోన్ చేసి మీ మాట వింటూ ఉంటాను. మాట్లాడమంటేనే మాట్లాడతాను, ఇంకే రకంగా ఇబ్బంది పెట్టను శ్రీనాథ్ అంటూ ఒక రకంగా మాట్లాడుతున్న మధు మాటలకు బాధగా అనిపించినా పట్టించుకోనట్లుగా ఉంటాను మరి అంటూ ఫోన్ పెట్టేశాడు శ్రీనాథ్. శ్రీనాథ్ తల వెనుక వాల్చి అసలు పాప ఏమైపోయిందో, అన్నయ్య పాపను చూసుకునైనా ఆనందంగా ఉంటారనుకుంటే ఇలా ఎలా జరిగింది? శత్రువులు ఎవరూ లేరు, తెనాలి వాళ్ళు ఊర్లోకి అంత స్వతంత్రంగా వచ్చే వీలు లేదు. మరి ఈ విషయం ఎలా జరిగింది? అర్థం కాని చిక్కు ప్రశ్నలా ఉంది అని ఆలోచిస్తూ సిగరెట్ వెలిగించాడు శ్రీనాథ్ వర్మ. ఆ విధంగా సిగరెట్ తాగడం అలవాటు శ్రీనాథ్ వర్మకు. పొరపాటున కూడా సిగరెట్ తాగకూడదు అని డాక్టర్ గారు చెప్పారు అని మధు కళ్ళ ముందుకు వచ్చి చెప్పినట్లు అనిపించింది. తన ఊరు రావాలి అనుకున్నప్పుడు తను ఆఫీస్కు వెళ్ళి ఒకసారి చూసి చెప్పాల్సిన విషయాలు చెప్పడానికి వెళ్తే అక్కడ విడిగా కలిసి మధులత తనతో ఎంతో శ్రద్ధగా మాట్లాడింది. మీ ఆరోగ్యం జాగ్రత్త, సగానికి సగం చిక్కిపోయారు, మీరు పొరపాటున కూడా సిగరెట్ తాగకూడదు, లంగ్స్ ఈ సమయంలో బలహీనంగా ఉంటాయి అని డాక్టర్లు చెప్పారు, మీరు చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఎన్నో విషయాలు చెప్పిన మధులత మాటలకు అలా నిట్టూర్చాడు శ్రీనాథ్ వర్మ. సిగరెట్ కాలుతున్నా అది పెదాల దగ్గర పెట్టుకోలేకపోయాడు. వెంటనే దాన్ని ఆపి విసిరి పారేశాడు. అసలు బాధ్యతగా ఉండాల్సిన భార్య ఏమాత్రం అటువంటి ఆలోచనలే లేకుండా హాయిగా ఉంది. తన ప్రేమకు గుర్తుగా నిలిచిన మధు మాత్రం తన దగ్గర ఉన్నా లేకపోయినా తన మనసును శాసిస్తూ చెడు విషయాలను అంగీకరించలేకుండా అడ్డమొచ్చేస్తుంది. నిజంగా మధు తనను తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది.
అని అనుకున్న శ్రీనాథ్ వర్మ తల వెనక్కు వాల్చి అలాగే పడుకుండిపోయాడు. శ్రీనాథ్ అటు వచ్చిన అన్న పిలుపుకు కళ్ళు తెరిచాడు. ఏమిట్రా ఎక్కడ పడుకున్నావు, గదిలో పడుకోవచ్చు కదా అంటున్న అన్న మాటలకు, ఏమిటన్నయ్యా ఈ చల్లగాలికి నిద్ర పట్టేసింది, ఇలాంటి వాతావరణానికి దూరంగా ఉంటున్నాను కదా, అందుకే ఇక్కడ నాకు ఇలా కాసేపు ఉండడం అలవాటు కదా, వచ్చి ఉండేసరికి నిద్ర పట్టేసింది అన్నాడు శ్రీనాథ్ వర్మ. అమ్మ నిద్రపోయింది అంటూ నర్స్ వచ్చిన విషయాలు చెప్పాడు శ్రీనాథ్ వర్మ. నాకు తెలుసు నాన్నగారి విషయంలో పెద్ద వయసులో వచ్చే మతిమరపు గుర్తు ఉండవు, గుర్తు తెస్తే ఇబ్బంది, అందుకనే మెడిసిన్స్ ఇచ్చారు అని చెబుతున్న శ్రీకాంత్ వర్మ వైపు చూసి, నాన్నగారికి అలా ఎప్పుడూ ఉండదు కదా అన్నయ్య అంటూ ఉంటే డాక్టర్ గారిని నేను అదే ప్రశ్నించాను. ఆయన ఏం చెప్తున్నారంటే అనుకోని సంఘటనలు మనసుని బాధించినప్పుడు ఇటువంటి షాక్కి తగిలి ఇలాంటి పరిస్థితులు కొందరికి వచ్చే అవకాశం ఉంటుందంట. మాత్రలు వాడదాం, పెద్ద వయసు కాబట్టి పెద్దగా డోస్ ఇవ్వకూడదు. ప్రస్తుతానికి ఆయన కాలు కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఆ కాలు గురించి మెడిసిన్స్ వాడుతున్నాం, అందువల్ల మరి ఎక్కువగా మోతాదు మాత్రలు ఇవ్వడం లేదు అని డాక్టర్ గారు చెప్పారు. అన్ని విషయాలు చెప్పాడు శ్రీకాంత్ వర్మ. డాక్టర్ గారికి నీకు వచ్చిన జ్వరం అని చెప్పాను, నిన్నొకసారి తీసుకురమ్మన్నారు సాయంత్రం. ఆయన అనుకున్న జ్వరం అయితే చాలా జాగ్రత్తగానే ఉండాలట అని చెబుతున్నాం. శ్రీకాంత్ మాటలకు అలాగే వెళ్దామన్నయ్య అన్నాడు శ్రీనాథ్. పాప ఏడుస్తున్నట్లు వినిపిస్తే పక్కకు చూశాడు. గంగా పాపనెత్తుకొని ఆడిస్తోంది. ఆయనతో పాటు కిందకు నడిచాడు శ్రీనాథ్ వర్మ. వెళ్ళి చూస్తే గదిలో తన భార్య హాయిగా నిద్రపోతుంది. ఆహార విషయాలైనా, నిద్ర విషయంలో అయినా, ఇంకా కొన్ని తనకు ప్రత్యేకమైన అలవాట్ల విషయంలో అయినా మొహమాటం లేకుండా ఉంటుంది శ్రీదేవి. పక్కవారి సంగతులు ఎక్కువగా పట్టవు కాబట్టి ఇబ్బంది ఉండదు ఆమెకు అనుకున్నాడు శ్రీనాథ్. మధులత ఒకలాగా అయిపోతూ ఉండడం తల్లి గమనించి మందలించింది. మధు, నీ ఆలోచన విధానం నాకు అర్థమవుతుంది. అనవసరమైన ఆశలు పెంచుకోవడం వల్ల లాభమేముంది? నిజంగా పెళ్లికి ఆ నీ వ్యక్తిని ఇష్టపడితే నీ ప్రేమను తప్పక అంగీకరించేదాన్ని. అక్కడ నీకంటూ ఒక విలువైన స్థానం ఉంటుంది. ఇప్పుడు నీ ఆలోచన వల్ల జరిగే అనర్థాలు నీకు అర్థం కావడం లేదా? ఇంత మంచి మనసున్న నువ్వు ఆ విధమైన ఆలోచనలోకి ఎలా అడుగు పెడుతున్నావు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నీ ప్రవర్తన రోజు రోజుకి మారిపోతుంది మధు. కళ్ళు లోతుకుపోయి తిండి తినక నిద్ర కూడా సరిగ్గా లేక కళ్ళ కింద నల్లగా అయిపోతుంది. ఎంత చక్కటి ముఖం ఎలా వాడిపోయింది? ఎందుకు ఇలా ఉంటున్నావు? ఈరోజు సెలవే కదా, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం, తను ఎప్పటి నుంచో రమ్మని కబురు చేస్తోంది, దయచేసి నా మాట కాదనకు అని చెప్తున్న తల్లి మాటలకు నీకు ఫ్రెండా అని ఆశ్చర్యపోయి ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయింది మధులత.
నీ చెల్లెలికి కూడా సెలవే ఉంది కాబట్టి మనం వెళ్ళి వద్దామని చెబుతున్న తల్లి మాటలకు సరే అని చెప్పింది మధులత. తన మనసుకు ఒక మార్పు కావాలి. ఎటు చూసినా కూడా శ్రీనాథ్ వర్మ కనిపిస్తున్నాడు. అదేమిటో అర్థం కాలేదు. పెళ్ళైపోయిందని తెలిసిన తర్వాత కూడా అంత బాధ లేదు, కానీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా తనకిలాంటి బాధ ఎందుకు ఏర్పడింది? అతని మనసు తనకు తెలియడం వల్ల, అతను భార్యతో సుఖంగా లేడు అని తెలియడం వల్ల, లేక ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీనాథ్ వర్మ పరిస్థితి అలా ఉంది అని ఆలోచనలు తట్టుకోలేక ఎందుకు మరి ఇలా అయిపోతున్నాను? నిజంగా అతనికి చేరువలో ఉంటే అతను చెయ్యి వేస్తే తప్పకుండా అతను లొంగిపోతుంది. అంతగా ప్రేమిస్తుంది, ఆరాధిస్తుంది. ఎటు చూసినా కూడా శ్రీనాథ్ వర్మ రూపమే తన గుండెల్లో కదులుతుంది. ఏమిటి భగవంతుడా, చిత్రంగా ఈ సమస్య ఎందుకు ఇలా నా మనసుకు ఇలా చుట్టు పెట్టావు? అంతకు ముందు కూడా నాలో ఏ ఆశ లేదు. ఆనాడు శ్రీనాథ్ వర్మకు తన మీద ప్రేమ ఉందని తెలియదు. కానీ ఈరోజు తెలిసిన తర్వాత ఆ ప్రేమను అందుకోవడానికి తను చాలా దూరంలో ఉంది అని తెలుసుకున్నా కూడా ఎందుకు మూర్ఖంగా ఆలోచిస్తుంది? తన మనసుకు సమాధానం చెప్పలేకపోతుంది. మాట్లాడితే చాలు శ్రీనాథ్ వర్మ చెంత నుండి పోతుంది. తన మనసు వెళ్ళి అతని ఊహల్లో నిలిచిపోతుంది. కళ్ళ ముందు కనిపించే ఏ విషయము కూడా తనకు అర్థం కావడం లేదు. కానీ తన మనసు మార్చుకోవాలి. తన తర్వాత తన చెల్లెలు ఉంది, భవిష్యత్తు ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. బాధ్యతతో ఉండాలి. అమ్మ నిర్ణయాలకు అడ్డు చెప్పకూడదు. కొన్ని విషయాల్లో ఇంటికి పెద్ద బిడ్డనైనందుకు ఈ విధంగా ప్రవర్తించడం, అది కూడా అన్నీ తెలిసిన తర్వాత ఇలా ఉండడం అనేది కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఉంది మధులత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతలోనే మనసు మారిపోతూ ఉంటుంది. కానీ గట్టిగా మార్చుకోవాలని ఆలోచనకు వచ్చి తల్లి మాటలు కాదనక బయలుదేరారు. బిడ్డలతో వస్తున్న ఫ్రెండ్ని చూసి, స్నేహితురాలని చూసి సరోజ మురిసిపోయింది. ఎంత చక్కగా బంగారు బొమ్మలా ఉంది. చక్కగా ఒప్పుకుంటే ధీరజ్కి పెళ్లి చేయొచ్చు అని మధులత వైపు ముచ్చటగా చూసింది అనుకుంది. కానీ ఒప్పుకోడే, ఎటువంటి అమ్మాయి దక్కాలంటే పెట్టి పుట్టాల్సిందే కదూ అన్నట్లుగా మధులతనే చూస్తూ ఉంది సరోజ. స్నేహితురాళ్ళిద్దరూ ఒకరినొకరు కౌగలించుకొని మాట్లాడుకున్నారు. ఎప్పుడో కలిసి చదువుకున్నాం చిన్నతనంలో. మొన్నొక గుడికి వెళ్ళినప్పుడు ఇద్దరూ కలిశారు. అలా ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. అందుకే ఇంటికి ఆహ్వానించింది. తనకు ఆరోగ్యం బాగోడం లేదని చెప్పింది. ఎంతటి ఉన్నతమైన కుటుంబం, ఇంత ఆస్తిపరులా అని ఆశ్చర్యంగా చూస్తున్న తల్లిని చూసి మధులత సైగ చేసింది. ఆశ్చర్యపోయింది. చాలు అన్నట్లు పెద్దమ్మాయి మధులత అన్నావు కదూ, చాలా అందంగా ఉంది అంటూ ముచ్చటగా చూస్తూ ఉన్న సరోజ వైపు చూడలేదు మధులత. తల వంచుకొని ఇలా కావాలని స్నేహితురాళ్ళిద్దరూ కలిశారు అంటే ఏదో ఉంది కథ. ఇన్నాళ్ళు తెలియని ఈ స్నేహం ఇప్పుడు ఇంత సడన్గా కలవడం ఏమిటో అని ఆలోచిస్తుంది మధులత. అక్క చెల్లెలిద్దరిని కూడా టీవీ పెట్టి కూర్చోండని చెప్పి స్నేహితురాలిద్దరూ డాబా మీదకు వెళ్ళి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకున్నారు. ఏమిటో మధులత ఇక్కడ ఆఫీస్లో పనిచేయడం నాకు నచ్చడం లేదు సరోజ. ఎక్కడైనా దూరంగా ఉంటే బాగుండనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం నాకు పెద్దగా అనిపించడం లేదు. చిన్న అమ్మాయికి కూడా పలానా ఊర్లో సీట్ వస్తుంది, అక్కడికి వెళ్ళిపోవాలి అంటున్న స్నేహితురాలు మాటకు ఇబ్బంది ఏమీ లేదు. అక్కడ మనకు బ్రాంచ్ ఉంది, మనదే ఆఫీస్, మన ధీరజ్ చూసుకుంటూ ఉంటాడు. దానికి అన్నీ తెలిసిన వర్కర్స్ కావాల్సి ఉంది. ఎలాగో మధులతకు ఉద్యోగంలో అనుభవం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళవచ్చు అని చెబుతున్న స్నేహితురాలి వైపు చూసి సంతోషంగా నవ్వింది. ఏముంది, ఇక నుంచి ఏ కష్టమైనా నాకు చెప్పవచ్చు, ఏదైనా అవసరమైనా కూడా డబ్బు సహాయం తీసుకో, మొహమాట పడకు, కావాలంటే అప్పుగా తీర్చెయ్యి, పట్టుదల ఉన్నదానివి కదా చిన్నప్పటి నుంచి అంటూ నవ్వుతున్న సరోజ వైపు చూసి ఎంత మంచిదానివే, అప్పటికి ఇప్పటికి ఏమీ మారలేదు, ఇంత మంచి మనసు నీకు ఎలా వచ్చింది అంటూ సరోజ జీవితంలో అంతా సుఖమేమీ పడలేదని, ఆమెకంటూ బిడ్డలు లేరని, ధీరజ్ కూడా తన భర్త పెద్ద ఏమిటో సరోజ ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర, డబ్బున్నా సుఖం లేదు, లేకపోయినా సుఖం లేదన్నట్లు నా జీవితం ఇలా ఉంటే నీ జీవితం అలా ఉంది అంటూ నిట్టూర్చింది. ఏముందిలే, ఇప్పుడు మనం హ్యాపీగా కలిసాం కదా, భగవంతుడే కలిపాడు అనుకుందాం. మధులత నాకు బాగా నచ్చింది, ఇష్టపడితే ధీరజ్కి ఇచ్చి పెళ్లి చేయవచ్చు, వాడు ఒక అమ్మాయిని ఇష్టపడి అంటూ జరిగిన విషయాన్ని చూచాయిగా చెప్పింది సరోజ. అదేమిటి అంతగా ఇష్టపడి పెళ్ళి అనుకున్న తర్వాత పారిపోయే అవసరం ఏమొచ్చింది అంటున్న స్నేహితురాలి వైపు చూసి, ఏం చెప్తాం, మన తలరాత, వాడు ఎంతో ప్రేమించాడు, అందుకే ఒకలాగా ఉంటున్నాడు, విరాగిలా ఉంటుంటే నేను చూడలేకపోతున్నాను. ఈ మధులతను చూస్తుంటే మనస్సు మార్చుకుంటాడేమో అనిపిస్తుంది. అందుకే అక్కడ ఉద్యోగంలో చేరిస్తే అక్కడ బాధ్యతలు వీడొక్కడే చూసుకోవాలి కాబట్టి వారిద్దరికీ పరిచయం పెరిగితే మంచిది కదా అంటున్న సరోజ వైపు చూసి తనకు కావాల్సింది అదే. మధులత మనసులో ఉన్న విషయాన్ని తన చెప్పుకోలేదు, ఒక ఆడపిల్ల తల్లిగా ధైర్యం చేయలేదు. కానీ వచ్చిన అవకాశం వదిలిపెట్టకూడదు, ఎంత మంచి అవకాశం అని మనసులో ఆనందపడింది. మధులతకు కూడా ఆ కొత్త విషయం అవసరమే. ఆమె మనసు మారితే పెళ్ళైపోతే ఇంకా అంతకన్నా కావాల్సిందేముంది. స్నేహితురాలు పిలిచి ఇంత అవకాశాన్ని ఇవ్వడం ఎంత అదృష్టం. నిజంగా సంపద ఉన్నా ఎన్ని ఉన్నా మారని నీ మంచితత్వం నాకు బాగా నచ్చింది సరోజ అంటూ ఉన్న స్నేహితురాల్ని దగ్గరకు తీసుకొని ఇక నుండి మనం ఒక చోటే ఉందాం, అక్కడ ఇక్కడ ఎందుకు, నేను చెప్తాను ధీరజ్కి ఎలాగోలా ఇంట్లో నాకు సహాయానికి నాకు బాగోలేదని వాడికి తెలుసుగా చెబుతాను. మధులత అక్కడ ఇక్కడ ఉంటూ ఉండే వాడి మనసుకు ఏదో రకంగా మార్పు వచ్చి పెళ్లి చేసుకుంటాడే అని చెప్తున్న సరోజ మాటకు సరే అని ఒప్పుకుంది. మనసులో ఆనందం ఉన్నా కూడా స్నేహితురాలు చెప్పినట్లుగా విన్నది. ధీరజ్ ఫోన్ చేస్తే సరోజ మాట్లాడింది. మందులు వేసుకున్నాన్రా, ఎందుకన్ని ప్రశ్నలు వేస్తావు అంటూ ఉంటే, ఏమీ లేదమ్మా, ఇక్కడ కొత్త బ్రాంచ్ ఉంది కదా, ఇక్కడికి ఉద్యోగానికి ఒకరిద్దరు ఉంటే బాగుంటుంది, మనమే చూసుకోవాలంటే కుదరదు, ఇక్కడ ఒకరు ఉద్యోగం కోసం వస్తే నియమించాను, అందువల్ల ఆలస్యమైంది, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ఉంటే సరోజ నవ్వుతూ, ఇబ్బంది లేదు, ఒకప్పటి నా స్నేహితురాలు నాకు తోడుగా నన్ను చూసుకుంటూ ఇక్కడే ఉంటాను అందిరా, నేను ఉండమని చెప్పాను. తనకు ఇద్దరు ఆడపిల్లలు, పెద్దమ్మాయి ఉద్యోగం చేస్తుంది, చక్కగా మన ఆఫీస్ పనులు చూసుకుంటుంది, అక్కడ నియమించు. చిన్న పాప అక్కడే కాలేజీలో చదువుతుందంట, ఇక వాళ్ళ అమ్మ నాకు తోడుగా ఉంటుంది, మనం అటు ఇటు చూసుకుంటూ ఉండవచ్చు అని చక్కగా చెప్తున్న సరోజ అమ్మ మాటలకు ఏమీ మాట్లాడలేదు. నేనా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం లేదు, అమ్మకు ఆరోగ్యం బాగోవడం లేదు, ఆమె ఏ పనులు చేసుకోలేదు, తోడు కంపల్సరిగా కావాల్సింది. సరే అమ్మా నేను వస్తున్నానుగా అని చెబుతున్న ధీరజ్ మాటలకు అప్ప ఒక్క విషయాన్ని ప్రశ్నలు లేకుండా ఒప్పుకోవడం ఇదే మొదటిసారి. మొత్తానికి మన వాడిలో మార్పు వచ్చింది. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఊర్లు తిరుగుతున్నాడు నాకు తెలిసి అని ఇక విషయం చెప్పలేక ఆ అమ్మాయి రాగిణి కోసమే వెతుకుతూ ఉంటాడు అని అనుమానం అది అని మనసులో అనుకొని ఆ మాటలు పైకి చెప్పలేకపోయింది సరోజ. అవును, మగవాడి మనసులో వేరొక అమ్మాయి ఉంది అంటే తన బిడ్డను ఇచ్చి పెళ్లి చేయడానికి ఎవరూ ఒప్పుకోరు. కానీ ధీరజ్ మంచివాడు, అవకాశం లేక అలా అయిపోతున్నాడు. వాడికంటూ ఒక మంచి తోడు దొరికితే చాలు, ఎంత బాగుంటుందో అని సరోజ అనుకుంటూ ఉంది. అమ్మ ఇంటికి వెళ్దాంగా అంటున్న మధులతను చూసి, ఏమ్మా ఇక్కడ నచ్చలేదా? ఉండండి, మా ఫ్రెండ్స్ ఇద్దరం ఇన్నాళ్లకు కలిసా, మా ఇద్దరిని 2 రోజులు కలిసి ఉండనివ్వవా అన్నది సరోజ. అయ్యయ్యో అదేం లేదాంటీ, అదేమీ లేదు అంటూ ఉంటే బట్టలేవి తెచ్చుకోలేదు అంటున్న మధులత మాటలకు ఇబ్బంది లేదు, మా ఇంట్లో కొత్త బట్టలు మీ వయసు వాళ్ళవి ఉన్నాయి. పెళ్ళి అనుకున్న తర్వాత రాగిణికి ధీరజ్ ముందే ఎన్నో బట్టలు కొనించాడు. మీ అమ్మకు నా చీరలు ఇస్తాను, కొత్తవి ఉన్నవి, ఇబ్బంది లేదు. అసలు దానికి నాకు జాకెట్ కూడా ఇబ్బంది లేకుండా ఒకే సైజులో ఉన్నాయి అని నవ్వుతూ చెప్పేసింది సరోజ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.